చాలామంది నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి అడుగుతున్నారండి. నా ఎడ్యుకేషన్ గురించి చెప్పాలంటే ముందు మా ఫ్యామిలీ గురించి చెప్తాను. మా డాడీ టెన్త్ చదివి, మా అమ్మ ఆ రోజుల్లో పీయూసీ చదివింది. పాలకొల్లు నరసాపురంలో తను చదువుకుంది. అప్పుడే ఆమెకి అక్కడ మన హై స్కూల్స్ ఉంటారు, జిల్లా పరిషత్ స్కూల్స్ ఉంటాయి కదా, గవర్నమెంట్ స్కూల్స్, దాంట్లో జాబ్ వస్తే మన ఫ్యామిలీ ఏంటి జాబ్ చేయటం అని చేయడం లేదంట. మా అమ్మకి చదువు అంటే బాగా పిచ్చండి. అందుకని ఆమె ప్రోద్బలంతోనే మేము మా పెద్దక్క, మేము ముగ్గురు సిస్టర్స్, మా పెద్దక్క బిఏ బీఈడి చేశారు. అండ్ మా సెకండ్ అక్క చిట్టి వాళ్ళ మమ్మీ పాలిటెక్నిక్లో డిప్లొమా చేసి టైపు షార్ట్ హ్యాండ్ అవన్నీ నేర్చేసుకొని తర్వాత డిగ్రీ చేసింది. థర్డ్ నేను నేను వచ్చి ఇంటర్ చదివాను, ఎంపీసీ. అండ్ స్కూల్లో ఉన్నప్పుడే నేను సిక్స్త్ సెవెంత్ ఎయిత్ చదివేటప్పుడు అనుకుంటాండి, హిందీలో ప్రాథమిక మాధ్యమిక ప్రవేశ విశాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేశాను. అంటే మా అమ్మ ఎక్కడ టైం ఇచ్చేది కాదు, మమ్మల్ని ప్యారలల్గా చేపించేది, ఇంటి పని వంట పని చదువులన్నీ. దాని తర్వాత డిగ్రీ చేశాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్యూటర్స్లో చేశాను. అప్పుడే నా ఎడ్యుకేషన్ అంతా నేను విజయవాడలోనేనండి. అప్పుడు మాకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్యూటర్స్ చేసినప్పుడు కాలేజీలోనే వాళ్ళు ఒరకలు వీబీ ఉంటుంది కదా, visual basics, C C plus plus అవన్నీ కూడా నేర్పారు. అప్పటికి ఇంకా జావా అనేది విజయవాడలో రాలేదు. నేను ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేస్తానే ప్యారలల్గా సిఏ అనేది చార్టెడ్ అకౌంటెంట్ సూపర్విజ్ విజయవాడ సూపర్విజ్ గుప్తా సార్ ఉన్నారు కదా, ఆయన అప్పుడు పెట్టారు రీసెంట్గా కొత్తలో. అప్పుడు ఆయన దగ్గర సిఏ చేశానండి. కాకపోతే బ్యాడ్ ఏంటంటే ఇంటర్ తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది కదా, అది రాయలేదు. అప్పటికి మ్యారేజ్ అయిపోయింది, వెంటనే వచ్చేసాను. డిగ్రీ చదివేటప్పుడే ఇంకా ఈవినింగ్ టైము డిటిపి అని ఒక కోర్స్ ఉండేదండి కంప్యూటర్స్లో, డెస్క్టాప్ పబ్లిషింగ్ అని. అది మన మీడియాకి దానికి సంబంధించింది, అది కూడా నేర్పించింది మా అమ్మ నాకు. ఇంకా టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్లో కాలేజ్కి వెళ్ళేటప్పుడు, డిగ్రీ కాలేజ్లో టైం ఉన్నప్పుడు వన్ నుంచి టూ అవర్స్ ఎవ్రీడే మా ఊర్లో పూర్ కిడ్స్ ఉంటారు కదా, అంటే వాళ్ళకి ఇంగ్లీషు మ్యాథ్ ట్యూషన్ చెప్పేదాన్ని ఫ్రీగా. అంటే ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉంచేది కాదు, రుద్ది రుద్ది వదిలేది. మా హస్బెండు డిప్లొమా పాలిటెక్నిక్ చేసి బీటెక్ చేశారు. అండ్ నాకు ఒక పాప బాబు. మా పాప ప్రీమెడ్ అంటే ఇండియా ప్రకారం అయితే ఎంబీబీఎస్ అయిపోయింది. తను ఇప్పుడు మెడికల్ ర్యాంక్ తెచ్చుకుంది. సీట్ ఎక్కడ వస్తుందో అక్కడ చూస్తుంది, ఏ కాలేజ్కి వస్తే ఆ కాలేజ్కి డాక్టర్గా వెళ్తుంది, డాక్టర్ చదవటానికి. అండ్ మా బాబు వచ్చి ఎయిత్ గ్రేడ్ అండి.
అలా చదివేశాం. కానీ ఇంత చదవటానికి మాత్రం కారణం మా అమ్మ. ఎక్కడ ఒక్క నిమిషం టైం వేస్ట్ అవనిచ్చేది కాదు. మమ్మల్ని ఫుల్గా రుద్ది రుద్ది వదిలింది కాబట్టి ఈరోజు మేము మంచి స్థాయిలో ఉన్నాం. Thank you అమ్మ, లవ్ you.